ఏడుపాయల దుర్గమ్మ ఆలయం మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానిపల్లి గ్రామంలో ఏడుపాయల నది ఒడ్డున వెలిసి వందల ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం. telangana రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా పేరొందింది. ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజున భక్తులు ఇక్కడ మాఘ స్నానాలు ఆచరిస్తారు. మహాశివరాత్రి పర్వదినం రోజున అమ్మ ఈ ప్రపంచానికి వ్యక్తమైంది కనుక ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. చారిత్రక కథ ప్రకారం ద్వాపర యుగాంతంలో పరీక్షిత్తు మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్ప సంతతిని సమూలంగా అంతమొందించాలని సర్పయాగం తలపెట్టాడు. యజ్ఞగుండాలను నిర్మింపజేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ వంటి సప్తఋషులతో ఈ యాగం నిర్వహిస్తాడు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతుండడంతో సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లకు వేడుకున్నదట. నాగులకు పుణ్యలోక గతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతి నదిని తీసుకుని వస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగవతి నది 7 పాయలుగా చీలి ప్రవహించిందట. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలసి దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. అందుకే ఇక్కడ తీర్థాన్ని గరుడ గంగా తీర్థం అని పిలుస్తారు. 7 ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి 7 పాయలుగా చీలి ప్రవహించటం వల్ల 7 పాయలు అని ఈ చరిత్రతో అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అనే పేరు వచ్చింది. మరో కథ ఏమిటంటే, ఆ యాగాన్ని ఆపేందుకు పరమశివుడు ప్రసాదించిన మంజీర నుంచి ఉద్భవించిన మంజీరా నది ఈ పుణ్యస్థలంలో 7 పాయలుగా ప్రవహించి యజ్ఞకుండలాలను ముంచెత్తి యాగాన్ని ఆపిందని, సరిగ్గా మంజీరా నది 7 పాయలుగా ప్రవహించిన సమయంలో ఆ పాయల మధ్య దుర్గాభవాని స్వయంభూగా ఇక్కడ ఉన్న కొండ గుహలలో రాతి బండ మీద స్థూల రూపంలో వెలసిందని స్థల పురాణం. నల్లసరపు రాతితో చెక్కి కొట్టొచ్చినట్టు ఉండే దుర్గామాత రూపం అపురూపంగా ఉంటుంది. చేతులలో ఖడ్గం, అక్షయపాత్ర, ధనుర్బాణాలు ధరించిన అష్టభుజి రూపం అమ్మ. ఏటా వర్షాకాలంలో ఈ మంజీరా నది పొంగి అమ్మ పాదాలను తాకడం విశేషం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు ఏడుపాయల జాతర జరుగుతుంది. telangana, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రల నుంచి భక్తులు వస్తారు. మంజీరా నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. దశాబ్దాల తరబడిగా ఇక్కడ జాతర జరుగుతూ ఉండటం వల్ల ఆలయ ప్రాశస్యాన్ని, భక్తుల నమ్మకాన్ని దృష్టిలో ఉంచుకుని ఏడుపాయల జాతరను telangana రాష్ట్రం అధికారిక ఉత్సవంగా నిర్వహిస్తుంది.